ఇరుముడి కట్టుకొని కొండకి వెళ్తున్నప్పుడు అమ్మ నాన్నలకి వెళ్ళొస్తాము అని చెప్పకూడదు అంటారు, వాళ్ళు కూడా జాగ్రత్త అని చెప్పకూడదు అంటారు. ఎందుకు స్వామి అసలు ఇది?
యాక్చువల్లీ ఆ ఇరుముడి కట్టిన తర్వాత ఇది ఒక జీవిత యాత్రకు సమానం అండి. ayyappa swamy వారి ఆ యొక్క కరుప స్వామిని తీసుకొచ్చి ఇంటి ముందర గడపల విధంగా కొబ్బరికాయ కొట్టేసి, హే కరుప స్వామి నేను వచ్చేంత వరకు మా ఇంటిని కాపాడు అని చెప్పి కొబ్బరికాయ కొట్టి వెళ్ళడం, వెళ్ళొస్తాను. జీవిత యాత్రకు సమానం. బియ్యం వేయడం అంటే ఏంటి? బియ్యం దేనికి వేస్తారు? దేనికి వేస్తారు బియ్యం జీవితంలో? చచ్చిపోయినప్పుడు కదా వేస్తారు, వేస్తారు కదా, నోటి కింద వేసేస్తారు కదా, ఇంకా నీకు నాకు సంబంధం లేదని. బియ్యం వేయడం అంటే అదే. అప్పట్లో వెళితే వన్యమృగాలు ఉండేది. ఇప్పుడు కదా మనము అన్ని హైటెక్ అయిపోయింది, పంబ వరకు వెళ్ళి అన్ని వెళ్తున్నాం. అప్పటంతా ఎరుమేల నుంచి నడుచుకొని వచ్చేవాళ్ళే, వండుకునేవాళ్ళు.
రైస్ వండుకునే వాళ్ళు.
ఒక ఎవరో ఒకళ్ళు ఇద్దరు మిస్ అయ్యేవాళ్ళు, కాలం అయిపోయి కూడా అయిపోయేవాళ్ళు. అందుకే టపాకులంతా పిలిచేవాళ్ళు, వెడి వഴിబాడని కొడుతుంటారు కదా. అందుకే వీడు తిరిగి వస్తాడో తిరిగి రాడో, స్వామి నీ దగ్గరికి పంపిస్తున్నాను అని చెప్పి పంపడానికి కోసమే. కానీ అందుకని వెళ్ళొస్తాను వెళ్ళరాను, నువ్వు పోయిరా క్షేమంగా పోయిరా స్వామి శరణం అని చెప్పడమే. కానీ చాలా చక్కగా ఈ ఇరుముడిలో బియ్యం కూడా అందరూ వేయకూడదండి. అమ్మ నాన్న అన్నదమ్ములు అక్క చెల్లెలు వేయాలి, ఫ్రెండ్స్ కూడా వేయకూడదు, భార్య కూడా వేయకూడదు. ఎందుకంటే సహధర్మచారిణి కాబట్టి ఆవిడ కూడా బియ్యం వేయకూడదు. అలాగే వెళ్ళి రావాలి అన్నమాట.
ayyappa swamy deeksha తీసుకున్నాక ఎలాంటి నియమాలు పాటించాలి? పాటించకపోతే ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయా?
ఏమంటే ayyappa swamy deeksha తీసుకుంటే ఏమైనా పనిష్మెంట్ ఉంటుందంటే తప్పండి. ఇది ఆయన ఏం పనిష్మెంట్ చేయడు. దూషించు వారికైనా మేలు చేయు స్వామి నీవే, పూజించి మ్రొక్కినచో ఆనందముసగేడు. అంటే దూషించే వారికి కూడా ఆయన అనుగ్రహం ఇస్తాడు. ఇప్పుడు మీరున్నారండి, మీ ఫ్రెండ్తో పాటు శబరిమలకి వెళ్తున్నారు, ఆయన దీక్షలో లేరు, మీరు దీక్షలో ఉన్నారు, ఆయన కూడా వస్తారు. మరి ఆయనకి దర్శనం ఉందా లేదా? ఆయన ఈ 40 రోజుల్లో, మీరేమో 40 రోజులు శ్రద్ధాభక్తులతో ఉంటారు, ఈ 40 రోజుల్లో ఎప్పుడో ఒక్కసారి ఆయన మధుమాంసాలు స్వీకరించి ఉంటారు. మరి ఆయన దర్శనం వచ్చినప్పుడు నాకు దర్శనం వస్తుందా లేదా? మరి అక్కడ పనిష్మెంట్ ఎందుకు ఇస్తాడు స్వామి? అలా కాదట, ayyappa స్వామిని చూడడానికి కాదు దీక్ష. ఆ స్వామివారి ముంగిట 18 ఇలా ఉంది చూసారా, ఈ పావనమైనటువంటి 18 మీద అడుగు పెట్టాలంటేనే దీక్ష. ఎందుకునంటే ఆ పరశురాముల వారు ప్రతిష్ఠ చేయడానికి శబరిమలకి తీసుకొస్తున్నారు. ayyappa swamy బాణం వేస్తే అది 5 చోట్ల పడిందట. అచ్చన్ గోవిల్, ఆర్యన్ గావు, కుళత్తుపొഴ, ఎరుమేలి, శబరిమల అని 5 చోట్ల పడింది. మిగతా 4 చోట్ల కూడా దేవాలయం భూమి మీద ఉంది. ఈ శబరిమలలో మాత్రం ఎత్తైన పీఠంలో ఉండేసరికి స్వామివారు పరశురాములు వేద పండితులందరూ సన్నిధానం ముందర ఇలా వచ్చేసారు. ఈ పీఠం ఏమో ఎత్తైన పీఠంలో ఉంది. ఈయన 12 ఏళ్ల పసిబాలుడు. మరి ఈ 12 ఏళ్ల పసిబాలుడు హై జంప్ అయితే చేయలేడు కదా స్వామి. శ్రీచక్ర యోగ పీఠం మీద స్వామివారు ఈ పీఠంలో ఇక్కడ కూర్చోబోతున్నారు. ఇది గర్భాలయం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది గర్భాలయం, ఇది గణపతి, ఇది నాగరాజ స్వామి, ఇది ముఖమండపం గణపతి. ఇవన్నీ కూడాను మా స్వామి వారి యొక్క ధ్వజస్తంభం. ఈ ఎత్తైన పీఠము ఇలా ఉండేసరికి పందళ రాజా వారు ఇలా ఎత్తైన పీఠంలో గుడిని కట్టేశారు. మరి స్వామి ఎలా వెళ్ళాలి, పైకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు 18 మంది దేవతలు మహిషి అనే రాక్షసిని సంహరించిన కృతజ్ఞతాభావంతో ఒకరిపై ఒకరు, ఒకరిపై ఒకరు, ఒకరిపై ఒకరు మెట్ల వలె పరున్నారు. వీరికి కాపలాదారులుగా ఒక పక్క సింహం, ఒక పక్క ఏనుగు ఉండి ఆ యొక్క పడి కాపలాగా దేవాలయాన్ని చూసుకుంటూ ఇక్కడ కరుపస్వామి, కడత స్వామి, కొచ్చగడత స్వామి వారు ఉంటారు. వీరు చూసుకొని ఆ మెట్లు ఎక్కి పైకి వచ్చారనమాట స్వామి ధ్వజస్తంభం దగ్గర. వెంటనే ఈ 18 దేవతలు ఏమడుగుతున్నారు? ఏ మణికంఠ, ఏ ayyappa, నువ్వు మాపై కాలు మోపి ఎక్కావు కదా, ఈ రోజు నుండి నిన్ను చూడ్డానికి నా మీదే అందరూ రావాలి. మరి నువ్వు లోకరక్షకుడైనటువంటి సాక్షాత్ దేవుడివి, నువ్వు మా పైన మోసావు, మేము ఆనందపడ్డాం. మరి సామాన్య మనుషులు కూడా మోస్తే మేము ఎలా ఒప్పుకుంటాము? మరి ఏం కావాలయ్యా? మాకు ఒక వరం కావాలి స్వామి. ఏం వరం కావాలయ్యా? మీకు తత్సమానులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మా పైన కాలు మోపాలి. అంటే ఎలా అయ్యా? ఒక మండల కాల బ్రహ్మచర్య దీక్ష ఉండాలి. ఎలా? 27 నక్షత్రాలు, 12 రాసులు, 9 గ్రహాలు, అష్టదిగ్బాలకులు కలిపిన 48 రోజులు, 3 పక్షములు, 3 ప్రాయచిత్తంగా ఉన్న 48 రోజులు ఎవరైతే వ్రతం ఉండి పైకి వస్తారో అది కాలగర్భంలో లౌకిక మండలంగా 41 అయింది, కానీ దేవతా మండలం 48 అంటారు. ఈ మండల కాలం వ్రతం ఉండి స్వామివారి దగ్గర ఇరుముడి కట్టుకొని ప్రదక్షిణ చేసి ఈ పైన ఇలా ఇది ఉంటుంది కదా, బ్రిడ్జ్ ఉంటుంది కదా, చుట్టూ బ్రిడ్జ్ వచ్చి ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కూడా తీసేపోతున్నారు అనుకోండి వాస్తుపరంగా. ఇలా వచ్చి స్వామివారిని ఇక్కడ వచ్చి ప్రదక్షిణ చేసుకుని దర్శనం చేసుకుని ఇలా బయటికి వచ్చేస్తారు అందరు కూడాను.